మార్చి కల్లా పూర్తి చేయబోతాం. ఈ ప్రక్రియ ఇందులో చాలామంది గ్రామ సభల్లో మా పేర్లు మిస్ అయింది, మా పేర్లు రాలేదు మా అని కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉండటం వల్ల కొంత ఆ ప్రక్రియని సంపూర్ణంగా పూర్తి చేయడం కోసం మార్చి వరకు తీసుకున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఈ ప్రక్రియలో ఏ ఒక్కళ్ళు కూడా మిగిలిపోరు. ఉదాహరణకి rythu bharosa సంబంధించి వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇప్పటికే ప్రకటించాం, దాంట్లో ముందుకు పోతాం. అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి భూమి లేని వ్యవసాయ కూలీలు E G S Mahatma Gandhi National Employment Guarantee స్కీమ్లో రిజిస్టర్ చేసుకొని కనీసం ఇరవై రోజులు పని దినాలు సంవత్సరంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ ఇవ్వబోతున్నాం. ఇది ఒక పెద్ద ఉదాత్తమైనటువంటి కార్యక్రమం. ఇంత ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి ముందు సంతోషంగా ప్రకటించడానికి ప్రత్యేకంగా ఈ ప్రత్యేక పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ ఆనందాన్ని రాష్ట్ర ప్రజలందరితో కూడా పంచుకోవాలని, ఇందిరమ్మ రాజ్యంగా, సంక్షేమ రాజ్యంగా, ప్రజాప్రభుత్వంగా మేమంతా భావించి ముందుకు పోతా ఉన్నాం. దయచేసి దీన్ని విరివిగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరికీ చేరే విధంగా మీరు ప్రచురించవలసిందిగా, ప్రజలకు చూపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
మీడియా మిత్రులకు నమస్కారం. గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు వారి ప్రకటన మరి పూర్తిగా మీరందరూ గమనించి తగిన విధంగా దానికి కవరేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతూ, అందరికీ తెలవాలి, రాష్ట్రంలో రేపు మేము ఈ నాలుగు వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో రేపు లాంచ్ ప్రోగ్రాం ఉంది.
ఆ బుక్స్ ఎందుకు తెచ్చా అమ్మా? చింపేస్తాను బుక్స్ తీయకూడదు.
మధ్యాహ్నం ఒంటి గంటకు, మార్నింగ్ పది నుంచి పదకొండున్నర వరకు రిపబ్లిక్ డే ప్రోగ్రామ్స్ చేసుకొని one o'clock to two thirty ఈ వెల్ఫేర్ స్కీమ్స్ లాంచ్ ప్రోగ్రాము రేపు లాంఛనంగా మండలానికి ఒక గ్రామంలో జరగబోతుంది. ఆ గ్రామంలో రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, rythu bharosa విషయంలో కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయం కానీ సాచురేషన్ మోడ్లో ఆ గ్రామంలో రేపు పూర్తి చేయడం జరుగుతుంది. దయచేసి ఇది జాగ్రత్త గమనించాలి మీరు. రేపు లాంచ్ అవుతున్న ప్రోగ్రాంలో రేపే రేషన్ కార్డులు, ఇండ్లు, ఇందిర rythu bharosa, ఇందిరా భరోసా మండలానికి ఒక మరి ఒక గ్రామంలో రేపు స్టార్ట్ అయ్యి ఆ గ్రామంలో రేపు పూర్తవుతుంది. అదేవిధంగా నేను మరోసారి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రేషన్ కార్డు విషయంలో ప్రతి ప్రత్యేకంగా నేను చూసుకుంటున్న మినిస్ట్రీ కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. మీరు గతంలో అప్లికేషన్స్ ఇచ్చినా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, మీరు గ్రామ సభలో పేరు ఇచ్చినా, మీరు ఇవ్వకుంటే ఇప్పుడైనా సరే ప్రజాపాలన సేవా కేంద్రంలో మీ అప్లికేషన్ ఇవ్వండి. ఎలిజిబిలిటీ ప్రకారము, అర్హత ప్రకారము మీ అప్లికేషన్ పరిశీలన చేయబడుతున్నది చేపడుతుంది. ఇదంతా ఇంకొంతకాలం కొనసాగి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియతో ఒక సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము. నేను మీడియా మిత్రులు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఆహార భద్రత కల్పించడానికి, ఫుడ్ సెక్యూరిటీ కల్పించడానికి ఏ ప్రభుత్వం చొరవ చూపలేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం క్యాబినెట్ మంత్రులు కూర్చొని తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్రంలో బిలో పావర్టీ లైన్ కుటుంబాలందరికీ ఫుడ్ సెక్యూరిటీ, అందరికీ ఫుడ్ సెక్యూరిటీ క్రియేట్ చేయాలి.
ఉన్న వాళ్ళందరూ రాక్షసులు. ఆ? మీ అన్నయ్య, నువ్వు, మీ అన్నయ్య కల్లా మంచోళ్ళు అంతే కదా. అందుకే నా పక్కన ఉండలేదు, నేను మంచోడిని కాదు కదా.
పదేళ్ల పాటు నిర్లక్ష్యం వహించిన రేషన్ కార్డు విషయంలో
రికార్డ్ అవుతుంది అక్కడ.
వస్తుందా?
మేము ఈ ప్రక్రియ చేపట్టి చేపట్టి అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది.
అక్కడ రికార్డ్ చేసుకుంటే చెప్తున్నా. అక్కడ రికార్డ్ చేస్తుంటే వాళ్ళకి చెప్తున్నా అంటే
రెండో విషయం, ముఖ్యమైన విషయం, ఇప్పటి వరకు గత
ఎవరు చెప్పారు? నేను చెప్పానా?
నువ్వు అంటావు కదా.
పదేళ్లుగా రేషన్లో దొడ్డు బియ్యం, కోర్స్ గ్రెయిన్స్
నేను చెప్పలేదే. వాళ్ళు మంచివాళ్ళు, మంచివాళ్ళు నేను చెప్పలేదు.
నువ్వు
మనం మాట్లాడే విధానం బాగోకపోతే ఎవరన్నా అలాగే అంటారు అంటున్నాను.
ఇవ్వబోతున్నారు. ఇప్పుడు మేము ఈ రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత రేషన్ కార్డు వచ్చిన వాళ్ళందరికీ
అది నేను చెప్పింది అదే.
అదేనమ్మా, నేను మంచిదాన్ని కాదు అంటున్నావు కదా.
మనిషికి పర్ ఇండివిజువల్ ఆరు కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఉచితంగా ఇవ్వబోతున్నాము.
నేను అనలేదే నువ్వు మంచివాడిని కాదని. మాట్లాడే విధానం బాగోకపోతే అలాగే అంటారు. నువ్వు మంచిదాని కాదని నేను అనలేదే. మాట్లాడే విధానం బాగోలేదని చెప్తున్నా.
అంటే ఒకసారి మీరు ఆలోచన చేయాలి, రాష్ట్ర జనాభాలో డెబ్బై నుంచి డెబ్బై రెండు డెబ్బై మూడు పర్సెంట్ వరకు అందరికి కూడా
మాట్లాడే విధానం నీకు రాలేదు అని చెప్తున్నాను. అయినా నీకు ఎంత ఉందో నేను నీకు తెలియదా చరిత్ర
ఏమో
నెలకి మంచి క్వాలిటీ మరి సన్న బియ్యం ఈ పీడిఎస్ మేము చేస్తున్న పీడిఎస్ సిస్టంలో ఇవ్వబోతున్నాం.
అందరూ చెప్తే అదే నిజం అనుకున్నాను.
అంటే వాళ్ళు ఎవరికి కూడా బయటికి పోయి ఆహార ధాన్యాలు కొను తినడానికి కొనుక్కో అవసరం లేదు.
నిజం అనుకొని నాకు చలి మాట్లాడుతున్నాడు కదా చదివాను అనుకున్నాను.
ఇది నేను అనుకోవడం, నా రాజకీయ జీవితంలో ఆహార భద్రత కోసం వెల్ఫేర్ స్కీమ్స్ లో భారతదేశంలోనే ఇది ఒక చారిత్రాత్మక, ఒక విప్లవాత్మక మార్పు తీసుకుపోతున్నాం.
బయట మాట్లాడుతున్నాడు అనుకున్నాను. నాకేం తెలుసు? అంటారు కదా, నీకు దేనికి ఉండదు, టెన్షన్ ఉండదు,
మరి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రేపు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం, మరి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమలై సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీకి ఈ స్టెప్ అమలు చేయడం ఇదెంతో హర్షించదగ్గ విషయం అని చెప్పి నేను కూడా ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
చచ్చిపోవాలంటే చచ్చిపోవాలంటే ఎవరి దగ్గర చచ్చిపోవాలని చెప్తాడు కదా. మళ్ళీ నువ్వు చెప్తావు కదా పొద్దున్నే మళ్ళీ ఇలా ఆయన టీవీ కట్టేసి
ధన్యవాదాలు.
గౌరవనీయులు పెద్దలు భట్టి గారు, ఉత్తమ్ గారు, పొంగులేటి గారు, ప్రియమైన పత్రికా సోదరులందరికీ నమస్కారం.
నువ్వు ఏయ్!
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం
కదా గాజు పెంకులు అన్నట్టున్నా గుర్తుపట్టలేదు.
ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామో ప్రియమైనటువంటి పవిత్రమైనటువంటి గణతంత్ర దినోత్సవం రోజున జనవరి ట్వంటీ సిక్స్కే ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వ వాగ్దానానికి అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయ శాఖ పరంగా శుభాకాంక్షలు.
నాకు దగ్గర
అదేవిధంగా మీరు గత సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే అత్యధిక పంటలను పండించి భారతదేశంలో రికార్డు సృష్టించినటువంటి నా తెలంగాణ రైతన్నులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఏ ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటి ఆర్థిక సంవత్సరంలోనే అంటే మొదటి పంట కాలంలోనే సుమారు ముప్పై వేల కోట్లు నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంది.
మన సెట్ దగ్గర అందరూ బయటకు నాకు కావాల్సిన మళ్ళీ ఒకసారి
మొట్టమొదటిగా పోయిన వానాకాలం పంటకి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు మా ఆర్థిక మంత్రి గారు ఒకే ఒక రోజు రైతుల ఖాతాలో జమ చేసినటువంటి మా ప్రభుత్వం. అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షల వరకు
సారా వెళ్ళిపోతే
రాష్ట్ర రైతాంగానికి ఇరవై ఒక్క వేల కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేసి రుణ విముక్తులు చేసినటువంటి మా ప్రభుత్వం. అదేవిధంగా రైతు బీమా మూడు వేల కోట్లు ప్రీమియం కట్టి ప్రతి రైతు ఆపదలో ఉన్న కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం.
చాలా నీకు ఇచ్చిన వాళ్ళు
ఇంకా అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలు చేసుకుంటూనే మళ్ళీ ఈ యొక్క రబీ పంటకు కూడా rythu bharosa పన్నెండు వేల చొప్పున ఎకరానికి ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం, కేబినెట్, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా రేపటి నుంచి rythu bharosa పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తూ రేపటి నుంచి వేలు ఇస్తామని చెప్పాం.
ఏ ఏ ఏ పెట్టేసుకుని అందరూ ఓయ్. లేదు. మరి అందులో మూతేసుకొని నా వాళ్ళు కోమన్నారా నిన్ను?
ఆ రకంగా రేపు అది ప్రారంభం కాబోతుంది. ఈ పంట కాలానికంటే ముందే ఆ రైతులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి rythu bharosa వాళ్ళ ఖాతాలోకి జమ చేసేటటువంటి శుభ సందర్భాన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి మా ప్రభుత్వం రైతుల తరఫున నా శాఖ పరంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఎవరు కోమన్నారు అందరూ? చాలా ఇప్పుడు అలా మనకు ఎత్తేసుకుంటున్నాం. బీరువాలో మొత్తం తీసుకొచ్చావా?